హాయ్ అండి. ధర్మంతో విజయం, సముద్రాన్ని జయించిన చిన్న పక్షుల కథ. నీలిరంగు ఆకాశం కింద విశాలంగా విస్తరించిన మహాసముద్రం, అలల ఆటుపోట్లు, కెరటాలు కోలాహలం, అనంత జలరాశి, ఇవన్నీ చూస్తుంటే మనుషులకి భయం కలుగుతుంది కదా. అటువంటి మహాసముద్రంతో రెండు చిన్న పక్షులు పోరాడి గెలిచిన కథ. మనకి జీవితంలో ఎన్నో గొప్ప పాఠాలు నేర్పుతుంది ఈ కథ. ఈ కథ కేవలం పక్షుల గురించి కాదు, మనం ప్రతి ఒక్కరి జీవితానికి అద్దం పెట్టే కథ. ఆస్తుల కంటే పట్టుదల అనేది చాలా ప్రధానం. ఈ కథ ద్వారా ధర్మం ఎల్లప్పుడూ గెలుస్తుందని అర్థమవుతుంది. చిన్నతనం అసమర్థతకు కారణం అనేది కాకూడదని తెలుస్తుంది. ఈ కథలో రెండు చిన్న పక్షులు మహాసముద్రంతో పోరాడి ఓర్పు జీవిత విజయానికి మూలమంత్రం అని చెప్తుంది. ఈ కథ కేవలం పక్షుల కథ అయితే కాదు, మనం ప్రతి ఒక్కరి కథ. ప్రతి మధ్యతరగతి కుటుంబం ప్రతిరోజు తన సముద్రాలతో పోరాడుతూ ఉంది. కథ పూర్తి కథ చూడాలి అనుకుంటే కింద డిస్క్రిప్షన్ లింక్ ఇస్తాను, వెళ్ళి చూడండి. Thank you.